యానం శివారు దర్యాల తిప్పలోని మంచినీటి కాలువలను చెరువులను యానం పరిపాలనాధికారి మునుస్వామి అధికారులతో కలిసి పరిశీలించారు యానాం శివారు దర్యాల తిప్పలోని మంచినీటి కాలువలను చెరువులను యానాం అధికారి మునిస్వామి అధికారులతో కలిసి పరిశీలించారు నీటి ఎద్దడి కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పలువురు రైతులు ప్రజలు ఫిర్యాదులు చేసిన నేపథ్యంలో అధికారులతో కలిసి కాలువలను చెరువులను పరిశీలించారు వాటికి సంబంధించిన అంశాలపై అధికారులతో చర్చించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజా పంచాయతీ అధికారులకు సూచనలు చేశారు അല്ലല്ലോ അങ്ങേലടൻ സിആർ അവനൊന്നുമല്ല സർ ഈ കനലൊന്നും കേല കേൾക്കുക ഉഷുരല്ലല്ല കല്ലേ ഇട്ടാ ആള് ഇതെ മ് നേ അങ്ങു മുടിഞ്ഞു സർ ആ പരിങ്ങുന്നില്ല സപ്ലൈ തിരുന്ന് നമ്മൾ ചെയ്യണം ഇയൊന്നും ഇപ്പോ തറമാണ്ടേ ടോർക്കേ ടോർന്നല്ലോ ഇയൊന്നും ടോർന്നോളൊന്നും അല്ല അലങ്കാ ഇഷ്ടം

परदे नहीं हुआ जोड़ा लेंगे ऑलरेडी मुझे एक ड्राफ्ट पर बालक बाबा करके आ गया मतलब आंतला नहीं क्लिक ड्राफ्ट पर बैठता है 2 तो है रवि रवि है आऊंगा तो हां और काक